తులా రాశి వారికి సెప్టెంబర్ పదిహేను తర్వాత జరగబోయేది ఇదే. గుండెని రాయి చేసుకుని ఈ వీడియోని చూడండి, లేదంటే నష్టం చూస్తారు. ఈ ఒక్క పని చేయండి చాలు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారు సెప్టెంబర్ పదిహేను తర్వాత నుండి మీకు జరగబోయే ఫలితాల గురించి తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. తులారాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే భారీ నష్టాన్ని చూసే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా కానీ కుటుంబ పరంగా కానీ విపరీతమైన ఎదురుదెబ్బలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి తులారాశి వారి ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే తులారాశి వారికి ఆర్థిక నష్టం, కుటుంబ పరమైన వివాదాలు ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. వీటి నుండి బయటపడడం కొరకు తులారాశి వారు ఒక చిన్న పరిహారాన్ని కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తులారాశి వారికి అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల కుటుంబ సంబంధిత సమస్యలు కానీ ఆర్థిక సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. అసలు తులారాశి వారు ఆచరించవలసిన పరిహారం, దాన్ని ఆచరించడం వల్ల తులారాశి వారి జీవితంలో ఏర్పడే మార్పుల గురించి తెలుసుకుందాం. మొదటగా ఈ రాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం అయితే మనకి ఈ రాశి వారిలో కనిపిస్తుంది. అలానే ఈ రాశివారు ఎన్ని ఆటంకాలు ఒడిదుడుకులు వచ్చినా కూడా వారు చెయ్యాలనుకున్న పనిని మాత్రం ఎలాంటి ఆటంకాలు లేకుండా చేయడం జరుగుతుంది. తులారాశివారు ఎప్పుడూ కూడా జీవితంలో అసంతృప్తిని అయితే వ్యక్తం చేయరు. వారికి ఉన్న దాంట్లోనే ఆనందంగా ఉండడానికి రాశివారు ఎక్కువగా ప్రయత్నిస్తారు. అలానే ఎప్పుడూ కూడా తర్వాతి తరాల వారికి వారి తరపున ఏదైనా అందించాలనే ఆరాటం ఈ రాశివారిలో ఎక్కువగా ఉంటుంది. పురుషుల్ని గమనించినట్లయితే పైకి కోపంగా ఉన్నప్పటికీ లోపల సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. ఎప్పుడూ కూడా తమ కష్టాలు ఎదుటివారికి చెప్పుకోవడానికి అస్సలు ఇష్టపడరు. అవతలి వారి కష్టాలు తెలుసుకుని వీరికి వీలైనంత సహాయం చేస్తారు తప్ప తమ కష్టాలు చెప్పి అవతలి వాళ్ళు బాధ పెట్టడం ఈ రాశి వారికి నచ్చదు. తులారాశికి సంబంధించి వ్యాపార పరంగా మాత్రం మీ పార్ట్నర్తో కానీ వ్యాపార విషయంలో లేకపోతే మీరు తీసుకునేటువంటి సలహాదారులు ఎవరైతే ఉంటారో వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది మీ యొక్క పార్ట్నర్ల మీద ఉన్న నమ్మకంతో వ్యాపారంలో పెట్టుబడి పెట్టి నిర్వహణ బాధ్యతలు వారికి వదిలేయడం జరుగుతుంది. దీన్ని అదనుగా తీసుకుని తప్పుడు లెక్కలు చూపించి ఆర్థిక పరంగా నష్టాలు చూపించే అవకాశం ఉంది. కాబట్టి వ్యాపార వ్యవహారాల్లో పాలు పంచుకోవడం మంచిది.
అలానే వ్యాపార పరంగా నూతన పెట్టుబడులకు చేసే ప్రయత్నాలు మాత్రం ఈ సమయంలో ఎంతో చురుగ్గా సాగుతాయి. మీరు ప్రయత్నం ప్రారంభించిన వెంటనే వనరులు వాటంతట అవే సమకూరుతాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ యంత్రాంగం ఏదైతే ఉంటుందో ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. పరిశ్రమల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే తులా రాశి వారిని ఒక తెలియని శత్రువు కూడా వెంటాడుతూ ఉన్నారు. వీరు మీ శత్రువు అని మీరు కూడా కనిపెట్టలేరు. మీ వెంటే ఉంటూ అన్ని విషయాలు తెలుసుకుని మిమ్మల్ని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి తులా రాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. ఈ రాశికి సంబంధించి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే మీకు రావాల్సినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్లు వేరొకరికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. వృత్తిపరంగా వారికి మీ మీద ఉన్న కక్ష ఏదైతే ఉందో దానిని మీ యొక్క అభివృద్ధి అవకాశాల మీద చూపించి వెనక్కి లాగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వృత్తి విషయంలో ఎవరితోని కూడా వివాదాలు పెట్టుకోకపోవడమే మంచిది. వివాదాల వల్ల మీకే ఎక్కువగా నష్టం జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ రాశివారు ఏ పని చేసినా కూడా ప్రాణం పెట్టి చేస్తారని చెప్పుకోవచ్చు. అంటే తాను చేసిన పనికి ఎవరు కూడా వంకలు పెట్టకుండా ఉండే విధంగా పనులు చేయడం జరుగుతుంది. అలానే లెర్నింగ్ పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక దాన్ని పట్టుకోవాలి అనుకుంటే వెంటనే వీరు దాని మీద వారి యొక్క పూర్తి ఏకాగ్రతను అనేది పెట్టడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి కుటుంబ విషయంలో మాత్రం కొంతమంది బయట వ్యక్తుల వల్ల మీకు ఎక్కువగా వివాదాలు ఉంటాయి. అంటే బయట వ్యక్తులు మీ కుటుంబంలో చేరి మీ యొక్క మాటలన్నీ విని ఒకరిలో ఒకరికి వివాదాలు ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే కుటుంబ పరంగా ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య అంటే మీ యొక్క తోబుట్టువుల మధ్య ఎక్కువగా వివాదాలు ఉంటాయి. కాబట్టి ఆర్థిక విషయాలు మాత్రం ప్రణాళికలు వేసుకొని ఒక క్రమ పద్ధతిలో చేసుకున్నట్లయితే చాలా వరకు కూడా వివాదాలు అనేవి తగ్గుతాయని చెప్పుకోవచ్చు. వివాహ విషయంలో ఎవరికైనా ఆలస్యం జరుగుతున్నట్లయితే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని చూపించుకొని దానికి సంబంధించి వివాహ దోషాలు ఏవైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా త్వరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు వింటారు. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అన్నీ కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. త్వరలోనే సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. అలానే సంతానం వల్ల విదేశాలకు వెళ్ళడం కానీ, లేదా వారి వల్ల మీ యొక్క రుణ బాధ్యతలు తీరడం, లేదా వారి వల్ల మీ యొక్క స్థిరాస్తులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి ఈ సమయంలో రాజకీయస్తులకు మాత్రం బహు అనుకూలంగా అయితే ఉండబోతుంది. రాజకీయ పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలకి ప్రజల్లో మంచి గుర్తింపు వస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి మిశ్రమంగా ఉండబోతుంది. డబ్బు వచ్చినప్పటికీ కూడా అనవసర వ్యయాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. రిస్క్తో కూడుకున్న పెట్టుబడులు ఈ సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా శ్రద్ధ పెట్టి తీసుకోవాల్సి ఉంటుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఈ రాశివారు వృత్తి సంబంధిత కోర్సుల్లో ప్రావీణ్యం సంపాదించుకోవడానికి ఈ సమయంలో అధికంగా ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామితో సఖ్యత మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్న చిన్న వివాదాలన్నిటినీ కూడా మర్చిపోయి ఇద్దరు ఒకటిగా ఉండి అధిక సమయాన్ని జీవిత భాగస్వామితో కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ నిర్ణయాలన్నీ కూడా అందరితో కలిసి చర్చించి తీసుకోవడం వల్ల నిర్ణయాల విషయంలో అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. తులా రాశి వారికి ఈ మాసంలో కుటుంబ పరంగాను ఆర్థిక పరంగా మిశ్రమంగా ఉందని చెప్పుకున్నాం. దీని నుండి బయటపడడం కొరకు ఈ ఒక్క పరిహారాన్ని చేయండి. ఈ విధంగా చేసినట్లయితే అద్భుతంగా ఉంటుంది. శుక్రవారం, మంగళవారం ఇంట్లో ధూపాన్ని వేయండి. అయితే ఇలా ధూపాన్ని వేసేటప్పుడు ధూపంలో ఆవు నెయ్యి, పసుపు వేసి సాంబ్రాణి పొడితో పాటు ధూపాన్ని కనుక వేసుకున్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం అనేది ఇంట్లో ఉంటుంది. అమ్మవారు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ధనానికి ఎటువంటి లోటు ఉండదు. అలానే గో పూజ, గోవుకు ఆహారం తినిపించడం ఇలాంటి కార్యాల వల్ల ఇంట్లో మనుషుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. అంటే కుటుంబ వివాదాలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.